హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు అయితే ఆలుగడ్డ ఉడికించేసి దాంట్లో మెంతికూర వేసి కర్రీ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. పెళ్ళైన కొత్తలో చేసేదాన్ని, మళ్ళీ ఇప్పుడు చేశాను అనమాట. ఎందుకు అంత ఎక్కువగా గుర్తుండదు ఈ కర్రీ, కాకపోతే గుర్తున్నప్పుడు వచ్చినప్పుడు మాత్రం టక్కున చేసేస్తాను. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మా వారికి చాలా ఇష్టం అనమాట. ఎంతమంది తెలుసు ఆలుగడ్డలో మెంతికూర వేసి చేసుకుంటారని? మామూలుగా ఉడికించకపోయినా నార్మల్గానే చేసుకోవచ్చు. ఉడికించి కొంచెం పెద్ద పీసెస్గా ఉంటే మా వాళ్ళకి చాలా ఇష్టము, అందుకనేసి నేను ఇలా చేస్తున్నాను. ముందుగా హాఫ్ కేజీ ఆలుగడ్డలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి. అందుకని నేను పీసెస్లా కట్ చేసి వాటర్ కొంచెం సాల్ట్ వేసి ఉడికించాను. మనం మీడియం ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes పెట్టామంటే ఉడికిపోతాయి ఈజీగా. ఆల్రెడీ మెంతికూర కూడా ఆకుల్లా గిల్లేసి కడిగి నీట్గా పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం పోపు గింజలు వేసుకొని మీడియం సైజ్ ఆనియన్ చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోనే మనకి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఆలు పీసెస్ మరి కొంచెం పెద్దగా ఉన్నాయనేసి నేను పోపులో వేసిన తర్వాత చాకుతోటి కట్ చేశాను. మరీ చిన్నగా కట్ చేసామనుకోండి, మనం మిక్స్ చేసేటప్పుడే మెత్తగా అయిపోద్ది, మన పూరీ కర్రీలాగా అవుతుంది అనమాట. అలా అవ్వకుండా కొంచెం పెద్దగానే ఉండాలి. కొంచెం చాలా సింపుల్గా అయిపోతుంది. ఆలుగడ్డ ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది ఈ కర్రీ. మనం ఆలు ఉడకడానికి పెట్టేసుకొని ఇంట్లో ఏదైనా వర్క్ చేసుకునే లోపే మనం తాలింపులో వేసుకున్నట్టే జస్ట్ అంతే. మనకి చట్నీకి ఎలా పోపు వేసుకుంటామో అంత టైంలోనే ఈజీగా అయిపోయే కర్రీ. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఆలుగడ్డ అందరికీ ఫేవరెట్. మా వారికి, మా దీవెన్ బాబుకి, దీవెనాకి బాగా ఇష్టం అనమాట. ఇలా ఉడికించి చేస్తే ఇంకా బాగుంటుంది. కుక్కర్లో పెట్టుకున్నామంటే మనకి ఈజీగా ఒక 2 విజిల్స్కి, 1 విజిల్కి 2 విజిల్స్కి ఉడికిపోతాయి ఆలు, ఇంకా ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం ఆలు వేసేసుకొని కొంచెం చిన్న పీసెస్ కట్ చేశాను. దాంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఆలుగడ్డ కూర అంటే ఆల్మోస్ట్ అయిపోయినట్టే మనకి. ఇది స్టవ్ ఆఫ్ చేస్తామనంగా కొంచెం మెంతికూర యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలాగ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎక్కువసేపు పెద్దగా ఏం పట్టదు మనకి. పరోటా, చపాతీ, రోటీ చేసినప్పుడు ఈ కర్రీ కూడా ఈజీగా ఉంటుంది. ఇది ఫస్ట్ యాడ్ చేయాల్సింది యాక్చువల్గా. నేను వేరే ఫోన్లో షూట్ చేశాను అనమాట. దాంట్లో నుంచి మనకి ఐఫోన్లోకి పంపించుకోవడానికి కొంచెం అటు ఇటుగా జంప్ అవుతూ ఉంటాయి వీడియోస్ అప్పుడప్పుడు. దాంట్లో వేసిన తర్వాత మరీ అంత ఎక్కువ టైం పెట్టదు కదా, కొంచెం పెద్దగా ఉన్నాయి పీసెస్ అని కడాయిలో వేసిన తర్వాత గుర్తొచ్చింది. అందుకే చాకుతో చేసి ఇట్లా ఒక 2 3 ఒక్కొక్క దాంట్లో 2 పీసెస్ అలా 3 పీసెస్ అయితే కట్ చేశాను. చాలా ఈజీగా అయిపోయింది కర్రీ. సాల్ట్ అది వేసుకున్న తర్వాత కొంచెం కారం కూడా వేసేసుకొని మొత్తం స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఆలుగడ్డ ఆల్రెడీ అంటుకుపోతుంది కదా, ఉడికించినా కొంచెం ఎలాగైనా అంటుకుంటుంది, కాకపోతే మాడిపోదు అనమాట, మెత్తగా అయిపోతుంది. కాబట్టి సిమ్లో పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా స్టార్టింగ్లోనే ఆయిల్లో.
సిమ్లో పెట్టేసి మన టేస్ట్ సరిపడా ఉప్పు, కారము, ధనియాల పొడి మీరు ఏం యాడ్ చేసుకుంటే, నేను రెగ్యులర్గా చేసినట్టుగానే చేశాను. గరం మసాలా అలాంటివి ఏం యూజ్ చేయను నేను, అయినా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మెంతికూర 2 పిరికెళ్ళు వేసాను నేను. మనం మెంతికూర క్వాంటిటీ అనేది ఎలాగైనా వేసుకోవచ్చు. పిల్లలు ఆలుగడ్డ ఇష్టంగా తింటారు కాబట్టి ఆకుకూర తినరు కదా, అలాగే దీంట్లో కర్రీస్లో వేసేసి ఇచ్చామంటే మనకి చక్కగా దాంట్లో ఉడికిపోతుంది, టేస్ట్ బాగుంటుంది, మనకి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మిగిలిన మెంతికూరతోటి నేను మెంతికూర టమాటో కర్రీ చేశాను నా స్టైల్లో. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. ఫైనల్గా అయితే కర్రీ అయితే అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, పిల్లలు బాగా నచ్చుతుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. మీలో ఎంతమంది చేస్తారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఆలుగడ్డ మెంతికూర కర్రీ ఇంకా ఏం వెరైటీస్ చేయొచ్చో కూడా చేయండి. మెంతికూర పప్పు పచ్చడి తెలుసు, పప్పు తెలుసు నాకు, మెంతికూర టమాటో తెలుసు, మెంతికూర టమాటో మునక్కాడ కర్రీ తెలుసు, ఇలాగ ఆలూలో వేస్తాము. ఇంకా అంతే, నాకు తెలిసినవైతే అవే మ్యాక్సిమం. పప్పు, పచ్చడి, టమాటో కర్రీ ఇలా ఆలుగడ్డలో వేసి చేస్తామని. అంటే రోటీలో కూడా వేస్తాను, అది పేస్ట్ చేయడం వల్ల లెఫ్ట్ ఓవర్ రైస్ అవి చేసుకోవడం అవి కూడా తెలుసు. ఇంకా ఏదైనా డిఫరెంట్గా చేయొచ్చేమో కామెంట్ చేయండి. ఎలాగైనా పిల్లలకి తినిపించాలంటే కొంతమంది ఆకులుగా ఉంటే తినరు, మా పిల్లలకి అలా ఏం ఉండదు. ఏదైనా ఒకటి సాకు చెప్పేసి వాళ్ళకి తినిపించానంటే తినేస్తారనమాట. పెద్ద మారమేం పెట్టరు ఆకుకూరల దగ్గర. ఇదైతే మెంతికూర టమాటో కర్రీ కోసం చేస్తున్నాను. ఫస్ట్ గిన్నె పెట్టేసుకొని ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్స్, ఒక స్పూన్ పోపు గింజలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసాను. హాఫ్ కిలో టమాటోలు బాగా పండినవి అయితే మనకి కర్రీ వాటర్ వేయకుండానే జ్యూసీ లాగా వచ్చేస్తుంది. నేను కర్రీలో వాటర్ ఏమి యాడ్ చేయలేదు. సాల్ట్ వేస్తే ఆటోమేటిక్గా టమాటో మనం మెత్తగా అయిపోయి వాటర్ వచ్చేస్తుంది. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టి సిమ్లో పెట్టేసామంటే చక్కగా ఉడికిపోతుంది. ఒక 2-3 మినిట్స్ తర్వాత మళ్ళీ కొంచెం సాల్ట్ అలాగే కారం యాడ్ చేసుకొని ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న మెంతికూర యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసామంటే మెంతికూర టమాటో రెడీ అయిపోయినట్టు. నేనైతే ఇలాగే చేస్తాను మెంతికూర టమాటో. మీరు ఎలా చేస్తారు? ఒక్కొక్కసారి కొంచెం ముదురుగా అనిపిస్తే మెంతికూర టమాటో కంటే ముందే ఆయిల్లో వేస్తాను, కొంచెం చేదు అది పోతుందని. ఒక్కొక్కసారి మెంతికూర కూడా కొంచెం చేదుగానే అనిపిస్తుంది, ముదురుగా ఉంటే. ఇది కొంచెం లేత, చిన్న చిన్న ఆకులు లేతగా ఉందన్నమాట, అందుకనే కొంచెం కాడలతో సహా వేశాను. కొంచెం ముదురుగా ఉంటే మాత్రము టమాటోకు ముందే మనం ఆయిల్లో మెంతికూర వేసి మగ్గించామంటే చేదు లేకుండా ఉంటుంది. లేతగా ఉన్నదైతే ఓకే, టమాటోలో వేసుకొని ఇంక ఉడికించేసుకుంటే సరిపోతుంది, అది మెత్తగా అయిపోతుంది. మనం ఎంత ఆకుకూర వేసినా టమాటోనే డామినేట్ చేస్తుంది అనమాట ఈ కర్రీలో. ఫైనల్గా కర్రీ అయిపోయింది, మెత్తగా అయిపోయింది అనమాట పేస్ట్ లాగా. టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది. కొన్ని కర్రీస్ అయితే ఎంత సింపుల్గా చేస్తే అంత టేస్టీగా ఉంటాయి. అప్పట్లో అమ్మ వాళ్ళు కూడా ఇలాగే చేసేవాళ్ళు కదా, ఎక్కువ ఏం వేయకుండా. ఇంకా వాళ్ళకి ఓపిక ఎక్కువ కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్టులు మసాలా రోట్లో నూరి వేసేవాళ్ళు, ఇంకా టేస్టీగా ఉండేది. నేను కూడా మ్యాక్సిమం చాలా రెసిపీస్కి అలాగే ఫాలో అవుతాను. ఎక్కువ మసాలాలు అవి ఇవి ఏం వేయను, టేస్ట్ మాత్రం అదిరి.